Hi, welcome back to my channel. ఈరోజు కథ అత్తారింటికి దారేది పదహారో భాగాన్ని వినేద్దాం. పల్లి పల్లి, నేను మానస వినయ్ ఊరెళ్తున్నాం, ఇల్లు జాగ్రత్త అన్నాడు అర్జున్. అలాగే సార్ అన్నాడు పల్లి. అంతలోనే మానస కూడా వచ్చింది. పల్లి వెళ్ళిరానా అంది. సరేనమ్మా, జాగ్రత్తగా వెళ్ళిరండి అన్నాడు. పల్లి, చెప్పడం మర్చిపోయాను, మీ ఆవిడని కూడా ఇక్కడికే రమ్మని చెప్పు, మేం తొందరగానే వచ్చేస్తాం. కానీ సుగుణ కడుపుతో ఉంది కదా, ఒక ఆడ మనిషి ఇంట్లో ఉండడం చాలా అవసరం. ఇక నుండి మీ ఆవిడ కూడా ఇక్కడే పని చేసుకుంటుంది, సరేనా అంది. పల్లి అర్జున్ వైపు చూశాడు. మీ మానసమ్మ చెప్పిందిగా, ఇంకా నా వైపు చూడడం ఎందుకు పల్లి, రమ్మని చెప్పు అన్నాడు. సరే సార్ అన్నాడు. పల్లి, ఇంతకు ముందులాగా సుగుణకు భయపడుతూ ఉండాల్సిన అవసరం లేదు, తనకి కావలసినవి చేసి పెట్టండి, తన ఆర్డర్లు వేస్తే మాత్రం ఏ పని చేయకండి, సరేనా అంది. సరే అన్నాడు పల్లి. అర్జున్, వినయ్ వచ్చేస్తాడా అంది. బయటే ఉన్నాడు, వెళ్దాం పదా అన్నాడు. సరే, సుగుణతో ఒక మాట చెప్పి వచ్చేస్తా, నువ్వు పద అంది. అర్జున్ లగేజ్ బ్యాగ్ తీసుకుని వచ్చి కారులో కూర్చునేశాడు. మానస సుగుణ రూంలోకి వెళ్ళింది. సుగుణ అంది. పడుకునున్న సుగుణ లేచి కూర్చుని చెప్పు మానస అంది. మేము ఊరు వెళ్తున్నాం సుగుణ, తొందరగా వచ్చేస్తాం. నీకేం కావాలో పల్లిని అడుగు, చేసి పెడతాడు. పల్లి వైఫ్ని కూడా రమ్మని చెప్పాను నీకు తోడు కోసం. ఇలా పడుకునే ఉండకు, టైంకి ఫుడ్ తినాలి కాబట్టి వెళ్ళి తిను. ఇంతకీ జగదీష్ ఎక్కడా అంది. ఆయన బయటకెళ్లారు అంది. సరే మేం వెళ్ళొస్తాం అంది. సరే మానస అంది సుగుణ. మానస వచ్చి కారులో కూర్చుంది. కారు బయలుదేరింది. మానసకి మనసంతా ఏదో భయం, ఆందోళన మొదలయ్యాయి. తన్ని చూడగానే అన్నలు వదినలు ఎలా రియాక్ట్ అవుతారు, ఊర్లో మా పరువంతా తీసేసావని తిడతారా, వీడి కోసమే ఇంట్లో నుంచి వెళ్ళిపోయావా అని దూషిస్తారా? దేవుడా, నన్ను ఎన్ని తిట్టినా పర్వాలేదు, అర్జున్ని మాత్రం ఏమనుకున్నా చూడు, తనకి ఎటువంటి అవమానం జరగకుండా జరగడానికి వీల్లేదు. అక్కడ అర్జున్ ఏమాత్రం బాధపడినా నేను తట్టుకోలేను అనుకుంది. మానస అన్నాడు అర్జున్. ఆలోచనలో ఉన్న మానస నిదానంగా అర్జున్ వైపు చూసింది. మన పెళ్ళయ్యాక ఫస్ట్ టైం ఇంత దూరం ప్రయాణం కదా అన్నాడు. అంది. మానస మొహంలో ఆనందం లేదు, ఆందోళన తప్ప. ఏమైంది మానస అలా ఉన్నావు అన్నాడు. కొంచెం టెన్షన్గా ఉంది అర్జున్, ఎవరు ఏమంటారో అని భయంగా కూడా ఉంది అంది. మానస భుజాల చుట్టూ చెయ్యి వేసుకుని దగ్గరికి జరిగి కూర్చున్నాడు. మానస అతని భుజం మీద తల ఆనించుకుని కళ్ళు మూసుకుంది. మానస, ఎవరు ఏమన్నా నువ్వు పట్టించుకోకు, బాధలోనో కోపంలోనో మాటలు అనడం సహజం, నువ్వు వాటికి కోపం తెచ్చుకోకుండా శాంతంగా ఉండు అన్నాడు. సరే అంది. చాలాసేపటి తర్వాత ఊరు దగ్గరకు వచ్చింది. అర్జున్ మానస తన అన్న వదిలిన ఇళ్లకు వెళ్ళడానికి కావలసిన పండ్లు పూలు కొన్నాడు. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ మానసకి మనసులో భయం, ఆందోళన ఎక్కువైపోయాయి. కారు ఊర్లోకి వచ్చింది. ఊరు రూపురేఖలు కూడా కొంచెం మారాయి. కారు ఇంటి వరకు వెళ్ళింది. మానస ఊరిని వదిలేసి దాదాపుగా సంవత్సరం పైనే అవుతుంది. తనుండే ఇంటి దగ్గర కారు దిగారు. ఎవరితో కారు వచ్చింది అంటూ చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళంతా వచ్చి నిలబడ్డారు. మానసను చూసి గుసగుసలు మొదలయ్యాయి వాళ్ళందరిలో. ఇంతలో మానస చిన్న వదిన ఝాన్సీ కూడా వచ్చింది. మానసను చూడగానే ఆశ్చర్యపోయింది. వదినా అంది మానస.
రా మానస, లోపలికి రండి అంది. అర్జున్ వెళ్దాంరా అంది మానస. ముగ్గురు లోపలికెళ్లారు. చిన్నన్నయ్య వదినల కోసం తెచ్చినవి వదిన చేతిలో పెట్టింది. మానస టీ పెడతానుండు అని కిచెన్లోకి వెళ్ళింది. పదా వదిన, నేను వస్తాను అంది మానస వదిన వెంట నడుస్తూ. మానస, ఇంతకాలం ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అంది. నేను బెంగళూరులో ఉన్నాను వదిన, చాలా బాగున్నాను. అన్నయ్య ఎలా ఉన్నాడు అంది. బాగానే ఉన్నాం, మీ అన్నయ్య పొలానికి వెళ్ళాడు అంది ఝాన్సీ. వదిన మరి మిగిలిన అన్నయ్యలు వదినలు ఎలా ఉన్నారు అంది. మానస, మీ రెండో అన్నయ్య రెండు నెలల ముందు అని ఆగిపోయింది. ఏమైందో చెప్పు వదిన అంది మానస. చనిపోయాడు మానస అంది ఝాన్సీ బాధగా. మానస కళ్ళల్లో నీళ్లు కారిపోయాయి. ఏమంటున్నా వదిన అంది ఏడుస్తూ. అవును మానస, చేన్లో పనిచేస్తుంటే పాము కాటేసింది, అదేదో పురుగు కరిచిందనుకుని ఉండిపోయాడట, ఆ తర్వాత కాసేపటికే చనిపోయాడు అంది ఝాన్సీ కూడా కళ్ళు తెరుచుకుని. మానసకి ఏడుపు ఆగలేదు, చిన్నపిల్లలా ఏడ్చేసింది. మానస ఏడుపు విని అర్జున్ లోపలికొచ్చి ఏమైంది మానస అన్నాడు. ఏం లేదు అంది ఝాన్సీ. మరెందుకు తన అంతలా ఏడుస్తుంది అన్నాడు. అది వాళ్ళ అన్నయ్య చనిపోయాడు, అందుకే ఏడుస్తుంది అన్నాడు. ఏంటి అన్నాడు అర్జున్ ఆశ్చర్యంగా. అవును అంది ఝాన్సీ. మానస అన్నాడు అర్జున్ మానసని పట్టుకుని. అర్జున్, నేను అన్నయ్యని చివరిసారి కూడా చూడలేకపోయాను అంది ఏడుస్తూ. అర్జున్ మానసని గట్టిగా పట్టుకుని, నీకు ఆ అదృష్టం లేదు మానస, ఏం బాధపడకు అన్నాడు. మానస చాలాసేపు ఏడుస్తూనే ఉంది. మానస, అయిపోయిన దాని గురించి ఇలా ఏడవడం బాగుండదు, వెళ్ళి అక్కని మాట్లాడించుకుని రాపో అంది ఝాన్సీ. అలాగే వదిన అని అర్జున్తో పాటు రెండో అన్నయ్య ఇంటికి బయలుదేరింది. మానస వెళ్ళేసరికి తన వదిన హాల్లో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతోంది. మానసను చూసి చూడనట్టు ఉండిపోయింది. వదిన అంది మానస వెళ్ళి. నువ్వు ఎవరో మాకు తెలియదు, దయచేసి మా ఇంటికి రాకు అంది ఆవిడ. వదిన సారీ అంది ఏడుస్తూ. ఆవిడ ఇంటి లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంది. వదిన వదిన అని మానస పిలుస్తున్న ఆవిడ పట్టనట్టు ఉండిపోయింది. కొద్దిసేపు మానస ఏడుస్తూ అక్కడే ఉంది. అయినా ఆవిడ డోర్ తీయలేదు. మానస వెళ్దాం పద అన్నాడు అర్జున్. అర్జున్ ఒక్కసారి అన్నయ్యని చూస్తాను అర్జున్ అంది కళ్ళు తుడుచుకుని. తర్వాత చూద్దు గాని ఇప్పుడు మీ వదిన కోపంగా ఉంటుంది అన్నాడు. సరే అని పెద్దన్నయ్య ఇంటికెళ్లారు. మానస పెద్దన్నయ్య వదిన ఇద్దరు బయటే ఉన్నారు. మానస అన్నాడు పెద్దన్నయ్య ఆశ్చర్యంగా. అన్నయ్య అంది దగ్గరికెళ్ళి. ఎలా ఉన్నావు అన్నాడు ఆప్యాయంగా. బాగున్నాను అంది. వదిన బాగున్నావా అంది వదిన వైపు చూసి. ఆవిడ అర్జున్ వైపు అనుమానంగా చూస్తూ బాగానే ఉన్నాం అంది. పిల్లలు ఎక్కడన్నయ్యా అంది. స్కూల్కి వెళ్ళారమ్మా. అర్జున్ చేతిలో ఉన్న కవర్లను తీసి వదిన చేతిలో పెట్టింది మానస. రామ్మ లోపల కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు పెద్దన్నయ్య. సరే అని లోపలికెళ్ళి కూర్చున్నారు. మానస చిన్నదిని చూసొచ్చావా అంది పెద్దొదిన. చూశాను, కానీ వదిన నాతో మాట్లాడలేదు అంది బాధగా. సరేలే గాని ఈ అబ్బాయి ఎవరు అన్నాడు పెద్దన్నయ్య. తను నా భర్త అన్నయ్య అర్జున్ అంది. మనవాళ్లేనా అన్నాడు అర్జున్ వైపు పరిశీలనగా చూస్తూ. మనవాళ్లే అన్నయ్య అంది. ఏం చేస్తుంటాడు? పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు? కనీసం పెళ్ళికైనా మిమ్మ మమ్మల్ని పిలవాలి అని అనిపించలేదా అన్నాడు.
పెళ్ళి అనుకోకుండా జరిగిపోయిందన్నయ్య, పిలవడానికి కుదరలేదు. అయినా చాలా మంచివారు, నన్ను బాగా చూసుకుంటున్నారు. తనకి సొంత కంపెనీ ఉందన్నయ్య అంది. సరే ఇక్కడే ఉండండి అన్నాడు. లేదు, నేను మన ఇంటికి వెళ్తానన్నయ్య, అక్కడే ఉంటాను అంది. సరే నీ ఇష్టం అన్నాడు అతను. కొద్దిసేపు అవి ఇవి మాట్లాడుకొని మళ్ళీ ఝాన్సీ దగ్గరికి వచ్చేశారు. వదిన, చిన్నదిన నాతో మాట్లాడలేదు అంది. మాతో కూడా మాట్లాడడం లేదులే అంది నిష్ఠూరంగా. నీతో ఎందుకు మాట్లాడడం లేదు అంది ఆశ్చర్యంగా. పొలం గొడవలు ఉన్నాయిలే అంది. పొలం కోసం గొడవలేంటి వదినా అంది మానస. మనకు జీవనాధారం ఆ పొలాలే కదా మానస, అందుకే నాకు అంత కావాలి నాకు ఇంత కావాలని మీ అన్నయ్యలు గొడవ పడుతున్నారు అంది. అన్నయ్య ఇంకా రాలేదు కదా వదినా అంది. వచ్చే టైం అయిందిలే గాని మీరు తినేసి పడుకోండి అంది ఝాన్సీ. అన్నయ్య వచ్చాకే తిందాం అంది. సరే నీ ఇష్టం అని ఝాన్సీ సైలెంట్ అయిపోయింది. వదినా ఇంటి తాళాలివ్వు, ఆ ఇంట్లోకి వెళ్తాను అంది. ఆ ఇల్లు ఖాళీగా లేదు మానస అంది. ఏముంది ఆ ఇంట్లో అంది. బియ్యం, రాగులు, జొన్నలు ఇవన్నీ ఉన్నాయి. పర్లేదు వదిన, చూసి వచ్చేస్తాను అంది. సరే అని ఝాన్సీ తాళం చెవి ఇచ్చింది. అర్జున్ రా అంది. ఎక్కడికి అన్నాడు. నా ఇంటికి అంది తాళం చెవి చూపించి. పద అన్నాడు. వినయ్ నువ్వు కూడా రా అంది. ముగ్గురు కలిసి ఆ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి అడుగు పెట్టగానే మానసకి హాయిగా అనిపించింది. లోపల బస్తాలు వరుసగా పేర్చున్నాయి. ఇల్లంతా క్లీన్గానే ఉంది. అంటే వదిన రోజు శుభ్రం చేస్తుంది అనుకుంది మనసులో. మానస, ఇంత చిన్న ఇల్లా నువ్వున్నది అన్నాడు. అవును అంది. అక్క నిజంగా నువ్వు గ్రేట్ అక్క అన్నాడు వినయ్. ఎందుకు అంది ఆశ్చర్యంగా. ఈ ఇంటిని చూస్తుంటే నువ్వు కష్టాలు పడ్డావని నాకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నీకన్నీ ఉన్నా ఇప్పటికీ ఈ ఇంటి మీద నీకు ఇష్టం తగ్గలేదు. అందరూ నీలా ఉండలేరక్క. కొంచెం డబ్బు చూడగానే అహంకారం వచ్చేస్తుంది. కానీ నువ్వు నీలాగే ఉన్నావు అన్నాడు. నీ అభిమానం వినయ్, అందుకే అలా అనిపిస్తున్నాను అంది. అర్జున్, ఇక్కడే అమ్మా నాన్న, నేను, అన్నయ్యలం అందరం ఉండేవాళ్ళం నా చిన్నప్పుడు. చిన్న ఇల్లే గాని మమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచిన చోటు ఈ ఇల్లు. అమ్మా నాన్న పగలంతా పొలంలో కష్టపడి వచ్చిన రాత్రి మాతో కూర్చొని కబుర్లు చెప్పడం, kathalu చెప్పడం మానలేదు. నాన్న నా కోసం పొలంలో నుండి తెచ్చిన రాగి కంకిలు కాల్చి రాగులు వేరు చేసి దాంట్లో చక్కెర కలిపి అన్నయ్యలకి తెలియకుండా దాచిచ్చేవాడు. అన్నయ్యలను ఊరిస్తూ తింటుంటే ఎంత బాగుండేదో. నాన్నలాగే అమ్మ అన్నయ్యలకి ఇచ్చేది. ఒకరిని ఒకరం వెక్కిరించుకుంటూ తినేవాళ్ళం. ఎంతైనా మన బాల్యం చాలా మధురమైనది. అన్నయ్యలు నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవారో అప్పుడు అంది ఆ రోజులు తలుచుకుంటూ. అర్జున్ నవ్వుతూ వింటూ ఉన్నాడు. మానస అని వినిపించి ముగ్గురు డోరు వైపు తిరిగి చూశారు. ఎదురుగా మానస చిన్నన్నయ్య. చిన్నన్నయ్య అంది దగ్గరికి వెళ్ళి. కళ్ళల్లో నీళ్లతో మానస తల మీద చెయ్యి వేసి ఆప్యాయంగా నిమిరాడు చిన్నన్నయ్య.
అన్నయ్య ఎలా ఉన్నావు అంది మానస. ఈ అన్నయ్య మీద కోపం పోవడానికి ఇంతకాలం పట్టిందా అన్నాడు మానస చిన్నన్నయ్య. కోపమా? ఎందుకు కోపం అంది ఆశ్చర్యంగా. నీకిష్టం లేదని తెలుసు కూడా పెళ్లి చేయడానికి సిద్ధపడ్డాం కదా అన్నాడు. పర్లేదన్నయ్య, దానివల్లేగా నాకు ఇంత మంచి జరిగింది అర్జున్ వైపు చూపించింది. మీ వదిన చెప్పిందమ్మా నీకు పెళ్ళి అయిపోయిందని, ఎక్కడున్నా నువ్వు ఆనందంగా ఉండాలి అన్నాడు. Thanks అన్నయ్య, తనే అర్జున్ నా భర్త అంది అర్జున్ని పరిచయం చేసి. సరే రండి ఇంటికెళ్దాం అన్నాడు. అందరూ కలిసి ఇంటికెళ్ళిపోయారు. ఝాన్సీ అందరికీ భోజనాలు వడ్డించి అందరూ తిన్నారు. అన్నయ్య నేను అర్జున్ మన ఇంట్లో పడుకుంటాం అంది. అక్కడ అక్కడ బస్తాలున్నాయి కదా అన్నాడు. పర్లేదన్నయ్య, నాకు అక్కడ పడుకోవాలని ఉంది అంది. సరే నీ ఇష్టం అన్నాడు. వినయ్ని చిన్నయ్య వాళ్ళ దగ్గరే పడుకోమని చెప్పి మానస అర్జున్ని తీసుకుని తన ఇంటికొచ్చింది. చాప వేసి దాని మీద కూర్చుని అర్జున్ కూర్చో అంది. అన్నాడు కూర్చుని. ఏంటి ఏం మాట్లాడడం లేదు, అమాయకుల్లాగా సైలెంట్గా ఉన్నావు అంది. నేను అమాయకుడినేగా అన్నాడు నవ్వుతూ. అర్జున్ కాసేపు నీ ఒళ్ళు పడుకోనా అంది. పడుకో మానస, అడగాలా నువ్విలా అన్నాడు మానస తలని ఒళ్ళోకి తీసుకుని. అర్జున్, నాకు నా చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి. అమ్మ కానీ లేదా నాన్న కానీ నన్ను ఇలాగే తన ఒళ్ళో పడుకోబెట్టుకుని కథలు చెప్పేవారు. నేను ఈ ఇంటిని చాలా చాలా మిస్ అయ్యాను అర్జున్. నా జీవితంలో నాకున్న అతి మధురమైన జ్ఞాపకాలు అన్నీ ఈ ఇంట్లోనే ఉన్నాయి అంది. మానస, నీకంత నచ్చితే ఇక్కడే ఉండు అన్నాడు. ఇక్కడ మరి నువ్వు అంది. నేను వారానికి ఒకసారి వస్తాను అన్నాడు. కుదరదు, ఒకప్పటి నా ఆనందం ఇది కానీ ఇప్పుడు నా ఆనందం ప్రాణం అంతా నువ్వే, నిన్ను వదిలి నేను ఉండలేను అంది. నిజం చెప్పు, సుగుణ వచ్చింది, నన్ను ఒంటరిగా వదలడానికి భయపడుతున్నావా అన్నాడు నవ్వుతూ. ఛీ, నా అర్జున్ గురించి నాకు తెలుసు. అసలు నన్ను చేసుకునే ముందు సుగుణ అవకాశాన్ని కల్పించినా తన నిగ్రహాన్ని కోల్పోని మనిషి ఇప్పుడు మారిపోతాడా? అస్సలు మారడు. పైగా నా అర్జున్కి నేనంటే ప్రాణం, పిచ్చి, కాబట్టి నన్ను వదిలేసి వెళ్ళలేడు, అసలు ఎప్పటికీ వదలడు కూడా అంది. Thank you so much రా అన్నాడు మానస నుదుటి మీద ముద్దు పెట్టి. అర్జున్, ఎందుకని అన్నయ్యలు నన్ను ఒక్క మాట కూడా అనడం లేదు, ఎందుకని నన్ను ఏమీ ప్రశ్నించడం లేదు అంది మానస. ఏమో నాకెలా తెలుస్తుంది అన్నాడు అర్జున్. అవును కదా, ఉదయం అన్నయ్యని అడుగుతాను అంది. మానస, నీకు మీ పెద్దన్న కంటే చిన్నన్నంటేనే ఎక్కువ ఇష్టం కదా అన్నాడు. అవును, ఎందుకంటే కారణం ఉంది. పెద్దన్నయ్య తన పెళ్లి కాగానే మమ్మల్ని సరిగా పట్టించుకోవడం మానేశాడు. కానీ చిన్నన్నయ్య అలా కాదు. మా వదినికి ఒకవైపు భయపడుతున్నా మరొక వైపు నన్ను బాగా చూసుకున్నాడు. నేను చదవడానికి నాకు సహాయం చేశాడు. పెళ్లి విషయంలో మాత్రం వదిన్ని ఒప్పించలేకపోయాడు. అందుకే నేను ఇంట్లో నుంచి వచ్చేసి అర్జున్ని చేసుకున్నానంది అతని బుగ్గలు లాగుతూ. నువ్వు రాబట్టి నా జీవితం ఎంత ఆనందంగా ఉంది అన్నాడు మానస తలని గుండెలకి ఆనించుకుని. మానస, నీ మాటలు విన్న తర్వాత నాకేమనిపిస్తుందో తెలుసా? అసలు నీ జీవితంలో కష్టాలే లేకుండా నేను ముందే ఎందుకు నీ జీవితంలోకి రాలేదా అని. నా మానస తల్లిదండ్రులు కోల్పోయి ఎన్ని కష్టాలు పడిందో అన్నాడు తల మీద ముద్దు పెట్టుకొని.
మానస మౌనంగా ఉండిపోయింది. మానస, నీకెంతో ఇష్టమైన ఈ ఇంట్లో నీకు మరిన్ని అనుభూతులు అందివ్వనా అన్నాడు చిలిపిగా. మానస సిగ్గుతో నిదానంగా అర్జున్ పెదవుల్ని అందుకుంది. ఆ రాత్రికి వాళ్ళ జీవితంలో మరో మొదటి రాత్రి అయ్యింది. రెండు రోజుల తర్వాత అర్జున్ మానసలు తిరుగు ప్రయాణమయ్యారు. మానస చిన్నన్నయ్య తమ పొలాల్లో పండిన వాటిని పంపాడు. ఇంటికొచ్చేశారు. హాలంతా చిందరవందరగా ఉంది. అది చూడగానే మానసకి కోపం వచ్చేసింది. పల్లి పల్లి అంది కోపంగా. పల్లి రాలేదు, సుగుణ అంది. సుగుణ నిదానంగా నడుచుకుంటూ వచ్చి కూర్చుంది. సుగుణ, పల్లి ఎక్కడా అంది. పల్లి లేడు, వెళ్ళిపోయాడు అంది. వెళ్ళిపోయాడా? ఎక్కడికి అంది ఆశ్చర్యంగా. ఎక్కడికో తెలియదు కానీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు అంది. ఎప్పుడు వెళ్ళాడు అంది మానస అర్జున్ వైపు చూసింది. అర్జున్కి ఏమీ అర్థం కానట్టు చూస్తున్నాడు. మొన్ననే వెళ్ళిపోయాడు అంది సుగుణ. ఎందుకు వెళ్ళాడు అంది. నాకు తెలీదు, మొన్న జ్యూస్ అడిగాను, ఇచ్చాడు, బాగోలేకపోతే అరిచాను, అంతే వెళ్ళిపోయాడు అంది. ఏంటి జ్యూస్ బాగోలేదన్నందుకే వెళ్ళిపోయాడా అంది కోపంగా. అవును అంది సుగుణ మొహం పక్కకు తిప్పుకొని. అర్జున్ వైపు చూసింది మానస కోపంగా. మానస, పల్లి ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను పద అన్నాడు అర్జున్. మానస ఏం మాట్లాడకుండా రూమ్లోకి వచ్చేసింది. అర్జున్ వెనకే వచ్చాడు. మానస, అనవసరంగా కోపం తెచ్చుకోకు, ఏం జరిగిందో నిదానంగా కనుక్కుందాం, పల్లి ఎక్కడ ఉన్నా నేను తీసుకొస్తాను సరేనా అన్నాడు. అర్జున్, నాకు సుగుణ పద్ధతి నచ్చలేదు, ఇందులో సుగుణ తప్పుందని తెలిస్తే మాత్రం ఊరుకోను, బయటకు పంపించేస్తాను అంది మానస కోపంగా. మానస తన కడుపుతో ఉంది, ఈ టైంలో తనని బాధ పెట్టడం బాగుండదు అన్నాడు. అర్జున్ ప్లీజ్, తనని బాధ పెట్టడం బాగుండదు అంటే నన్ను బాధ పెట్టడం బాగుంటుందా? పల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడంటే ఆలోచించు, ఈ సుగుణ ఎంత రాద్ధాంతం చేసి ఉంటుందో. సుగుణ ఇక్కడ ఉన్నప్పుడు కూడా పల్లి చాలా భయపడేవాడు, అలాంటి వాడిని ఇంట్లో నుంచే పంపించేసింది. అయినా నీకు కోపం రావడం లేదు, కనీసం పల్లి గురించి బాధపడడం లేదు, నీకు పల్లి కంటే సుగుణ ఎక్కువైందా అర్జున్ అంది. మానస ప్లీజ్ అన్నాడు అర్జున్. ఇంకేం చెప్పకు, వెళ్ళి పల్లి ఎక్కడున్నాడో చూడుపో అంది. సరే, నువ్వు ఇలా కోపం తెచ్చుకోకు, నేను వెళ్ళి పల్లిని తీసుకొస్తాను అని బయటికి వెళ్ళిపోయాడు. మానస కూడా రూమ్లో నుండి బయటకు వచ్చి నేరుగా వెజిటేబుల్ షెడ్లోకి వచ్చేసింది. మానసమ్మ బాగున్నారా అన్నాడు మళ్ళీ. బాగున్నాం గాని పల్లి ఎక్కడికి వెళ్ళాడో నీకు తెలుసా? ఇంట్లో ఏం జరిగింది అంది. ఏం జరిగిందో తెలియదు కానీ అమ్మ, పల్లిని సుగుణమ్మ జగదీష్ గారు కొట్టారని మాత్రం తెలుసమ్మా. వాళ్ళు కొట్టడం నా కళ్ళతో నేను చూశాను. పాపం పల్లి ఎంత నరకం అనుభవించాడు, కాళ్ళు చేతులు కట్టేసి మరీ కొట్టారమ్మా అన్నాడు. ఆ మాట వినగానే మానసకి విపరీతమైన కోపం వచ్చేసింది. అమ్మా నువ్వు వెళ్ళి ఇప్పుడు ఈ విషయం వాళ్ళని అడగకమ్మా, నేను చూశానని తెలిస్తే నన్ను కూడా కొడతారేమో అన్నాడు భయంగా. నిన్ను కొట్టడానికి నీకు జీతం ఇస్తున్నది వాళ్ళ నేనా, అలా భయపడతావేంటి అంది. అతను సైలెంట్గా ఉండిపోయాడు. మానస అక్కడి నుండి నేరుగా హాల్లోకి వచ్చి కూర్చుంది. సుగుణ కూడా అక్కడే ఉంది. సుగుణ, పల్లి జ్యూస్ బాగా చేయకపోతే నువ్వు వెళ్ళి ఎందుకు చేసుకోలేదు అంది. నాకు ఓపిక లేదు అంది కేర్లెస్గా. జ్యూస్ చేసుకొని తాగడానికి ఓపిక లేదు కానీ పల్లీని కొట్టడానికి ఓపికందా అంది కొంచెం కటువుగా మానస. ఏంటి అంది సుగుణ కొంచెం భయంగా. పల్లీని ఎందుకు కొట్టారు అంది సూటిగా సుగుణ వైపు చూసి. ఎవరు కొట్టారు అంది తల పక్కకు తిప్పుకొని. ఇంట్లో దొంగలు పట్టారు కదా, ఆ దొంగలు కొట్టారు అంది కోపంగా. మానస, దొంగలతో మాకేం సంబంధం ఉంది అంది సుగుణ. జగదీష్ ఎక్కడా? మేం వచ్చినప్పటి నుండి కనిపించడం లేదు అంది. ఆయన ఊరెళ్లారు అంది. నిన్ను ఒంటరిగా వదిలేసి ఎలా వెళ్ళాడు అంది. రాత్రికి వచ్చేస్తానన్నాడు. సరే రానివ్వు, మీ ఆయన్ని మాట్లాడదాం అనేసి రూమ్లోకి వచ్చేసింది. సాయంత్రం చీకటి పడ్డాక అర్జున్ వచ్చాడు. అర్జున్, పల్లి ఎక్కడా అంది మానస. పల్లి రేపొస్తాడు అనేసి సైలెంట్ అయిపోయాడు. ఆ తర్వాత మానస ఎంత మాట్లాడించినా అతను మాట్లాడలేదు. రాత్రి మానస పడుకునేసింది. అర్జున్ మేలుకునే ఉన్నాడు. అతను ఏదో ఆలోచిస్తున్నాడు. అర్ధరాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత మానసకి మెలకు వచ్చి లేచింది. అర్జున్ కూర్చొని ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. అర్జున్ పడుకోలేదా అంది. లేదు అన్నాడు. ఏమైంది అర్జున్ అంది. అర్జున్కి దగ్గరగా జరిగి ఏం లేదన్నాడు. ఏం లేకపోతే ఇలా నిద్రపోకుండా ఎందుకు కూర్చున్నావు, నాతో చెప్పవా అంది. మానస చెప్పాక నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయంగా ఉంది అన్నాడు. ఏంటది అర్జున్ అంది. పల్లి ఇక పనిలోకి రానన్నాడు మానస. పల్లి చెయ్యి విరిగిపోయింది అన్నాడు. అర్జున్ ఏమంటున్నా, చెయ్యి విరగడం ఏంటి అంది భయంగా. అర్జున్ మానసాని లేపి దగ్గరకు తీసుకున్నాడు. మానస, పల్లిని సుగుణ జగదీష్ కొట్టారట. అప్పుడు పల్లి మోచేతికి దెబ్బ బాగా తగిలింది. డాక్టర్ అక్కడ ఎముక విరిగిందని చెప్పాడట. పాపం పల్లి ఎంత బాధపడుతున్నాడు అన్నాడు. మానసకి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. పల్లీని కొట్టారని నాకు తెలిసింది కానీ చెయ్యి పని చేయడం లేదని తెలియదు అర్జున్ అంది. ఎవరు చెప్పారు అన్నాడు మానస కళ్ళు తుడిచి. మన తోటమాలి చెప్పాడు, తను చూశాడంట. వీళ్ళకి భయపడి లోపలికి రాకుండా ఉండిపోయాడు. వీళ్ళేం మనుషులు అర్జున్, ఒక మనిషిని అంతలా హింసిస్తారా? రేపు ఇంట్లో ఎవరూ లేకపోతే నన్ను కూడా ఇలాగే చేసిన ఆశ్చర్యం లేదు అంది. మానస అలా అనుకు, ఏం కాదులే అన్నాడు. అసలు పల్లీని అంతలా కొట్టాల్సిన అవసరం ఏముంది అర్జున్, కేవలం జ్యూస్ కోసం కొట్టారంటే నేను నమ్మను అంది. నేను కూడా నమ్మడం లేదు మానస, కానీ విషయం ఏంటి అని పల్లి కూడా చెప్పడం లేదు. తను చాలా భయపడిపోయి ఉన్నాడు అన్నాడు అర్జున్. అర్జున్, నీకు కోపం వచ్చినా సరే రేపు ఉదయాన్నే సుగుణ వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేస్తాను అంది మానస. వద్దు మానస, అలాంటి పని చేయకు, కడుపుతో ఉన్న ఆడదాన్ని బాధ పెట్టకూడదు అన్నాడు. ఇదే మాట చెప్పి నన్ను ఎంతకాలం సైలెంట్గా ఉండమంటావు? పల్లీలాగా నేను కూడా చెయ్యి పోగొట్టుకునేవరకా లేక ప్రాణాలు పోగొట్టుకునేవరకా అంది. మానస అని టక్కున మానస నోటిని మూసేశాడు అర్జున్. మానస కూడా సైలెంట్గా ఉండిపోయింది. కానీ మనసులో మాత్రం అనుకుంది, రేపు సుగుణ జగదీష్ని పంపేయాలని. తెల్లవారింది. మానస వినయ్కి కాల్ చేసి ఇంటికి ఆఫీస్కి దూరంగా ఒక చిన్న ఇల్లు చూడమంది. సాయంత్రం లోపు నాకు తెలియాలి వినయ్ అంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.